హాయ్ అండి. ఈరోజు కొన్ని మంచి మాటలు చెప్పుకుందామండి. అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం లేనప్పుడు ఒకలా ఎలా మారిపోతామో తెలియదండి. మనది నటనే కావచ్చు కానీ అవతల వాళ్ళది జీవితం. ఎవరిని అలా మనం అలా ఆడుకోవద్దండి. అవసరం ఉన్నప్పుడు ఒకలా వాడుకొని, అవసరం లేనప్పుడు ఇంకోలా చూడొద్దు. ఎవరైతే నిజాయితీగా ఉంటారో వాళ్ళే ఒంటరి వాళ్ళు అయిపోతారండి. ఎవరమైతే నిజాయితీగా ఉండి నిజాయితీగా మాట్లాడతామో లాస్ట్కి చివరికి వచ్చే వరకు ఒంటరిగా మిగిలిపోతాము. ఎవరైనా మనల్ని కోపంలో ఒక దెబ్బ కొట్టినా కానీ కొన్నాళ్ళకి మర్చిపోతామండి. కానీ మంచిగా నటించి నమ్మకం మీద కొడితే మాత్రం దానివల్ల బాధపడ్డ బాధ మనసుకు కొన్నాళ్ళకు మనుషుల్ని నమ్మటమే మానేస్తుంది.
ఇంకా ఎర్రగా ఉన్నాయి.
జీవితంతో మనం ఓపికగా పోరాడాలి. ఓపికతో ఉన్నప్పుడే మనం జీవితంలో గెలవగలుగుతామండి. ఎప్పుడైనా కానీ వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు చెప్పిన మాటలు విని అనవసరంగా జీవితాన్ని మనం నాశనం చేసుకోవద్దు. కొంతమంది ఉంటారు కదండి, ఇక్కడే అక్కడ అక్కడ ఇక్కడ చెప్తూ ఉంటారు. మనకు అవసరం ఉన్నా లేకపోయినా కానీ అలాంటివి మనం నమ్మకూడదు ఫ్రెండ్స్.
టమాటాలు అంటే చెట్టు చిన్నగా పోతున్నాయి.
జీవితాన్ని ఆగం చేసుకోవద్దు. మనం ఏ బంధమైనా కానీ తెగిపోయేదాకా లాక్కోవద్దండి.
చూడండి, అక్కడ
చిన్న చిన్న ఉన్నప్పుడు దాన్ని సమర్థించుకోవాలి, కలిసి ఉండాలి.
ఇవాళ పోతున్నాయి చెట్లు.
తెగిపోయేదాకా లాక్కుంటే నువ్వా నేనా అన్నట్టు పోతే అది బంధం అనేది తెగిపోతుందండి.
టమాటాలు అయితే ఎర్రగా
దూరమైనాక అయ్యో నా వాళ్ళే అని మనం ఎంత బాధపడ్డా కానీ ఆ బంధం అనేది మన కోసం తిరిగి రాదు. కాబట్టి మనం ఎదుటివారితో మాట్లాడేటప్పుడు కొంచెం ఓపికతో సహనంతో మాట్లాడి అందరికీ దగ్గర అయ్యేటట్టు చూసుకోవాలి. ఈ ప్రపంచంలో ఇప్పుడు మనం ఎంత మంచితనంతో ఉన్నా కానండి, డబ్బు లేకపోతే ఎవరికి నచ్చమండి. మంచితనానికన్నా డబ్బుకి ఎక్కువ విలువిస్తున్నారు. కాబట్టి డబ్బు కోసం ఆశపడకుండా ఉన్న దాంట్లో సంతోషంగా సంతృప్తిగా ఉండాలి. మనం కష్టంలో ఉన్నప్పుడు సానుభూతి చూపించే వాళ్ళు చాలామంది ఉంటారండి. కానీ ఆ కష్టం నుంచి బయటపడేయడానికి ఎవ్వరు ఆలోచించరు. స్నేహితులు మాత్రమే ఆ కష్టం నుంచి మనల్ని బయటకు తీసుకురావడానికి ప్రయత్నిస్తారండి. తనకి ఓపిక ఉన్నంత వరకు ప్రయత్నిస్తూనే ఉంటాడు. అయ్యో నా స్నేహితుడు కష్టంలో ఇరుక్కున్నాడని ప్రయత్నిస్తూనే ఉంటాడండి.
చూడండి, ఎర్రగా అవుతున్నాయి చెట్లు.